చేసుకుంటున్నాను.
కొడంగల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నందారం ప్రశాంత్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం భారీ ర్యాలీ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొడంగల్ అభివృద్ధికి కృషి జరుగుతుందని వివరించారు. యాభై సంవత్సరాల తర్వాత అధికారం చేపట్టిన తన మనుమడిగా గ్రామస్తులను కలిపి అభివృద్ధి కోసం పనిచేస్తానని నందారం ప్రశాంత్ హామీ ఇచ్చారు.
ముఖ్యంగా ఇవాళ నిన్న మొన్న బండలేలమ్మ జాతర అయిపోయింది, పోలేపల్లి జాతర అయిపోయింది, ఇవాళ మన మున్సిపల్ జాతర కూడా ఇవాళ అయిపోయింది. బండలేలమ్మ కోలెలు పెట్టిర్రు, పోలేపల్లిలో మేకలు కోసిర్రు, కరెక్టా కదా? అంటే ఇవాళ ఇన్నేళ్ళ తర్వాత మళ్ళా కొడంగల్ ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని నేను చెప్తాను. ముఖ్యంగా ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, తిరుపతన్న సహకారంతో, తిరుపతన్న అండదండలతో ఇవాళ మనం మన లక్ష్యం నెరవేర్చుకున్నామని చెప్తున్నా. ఇవాళ మనం మన లక్ష్యం నెరవే ఇవాళ మనం మన లక్ష్యం నెరవేర్చుకున్నామని చెప్తున్నా. ఇవాళ మీకు అందరికీ తెలుసు, గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో మా తాత సర్పంచ్ అయిన తర్వాత మళ్ళా ఇవాళ సర్పంచ్ అవుతున్నాం మనం. అంటే మీరు గ్రహించేది ఏంటంటే, ఇవాళ గతంలో ఏ గల్లీలో పోయి